మీరు రాండి సార్, మీ సైడ్ రాండి. స్టార్టా? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము సమత హనుమకొండ జిల్లాలో మన రెడ్డి కాలనీ సమత హై స్కూల్లో మనకు ఈరోజు బోనాల పండుగ స్టార్ట్ అయింది కాబట్టి, అంటే మనకు తెలంగాణ సంస్కృతంగా ఏంటంటే ఫస్ట్ పండుగ ఏంటంటే బోనాల పండుగ. మనం చాలా మంది ఎందుకంటే ప్రతి విలేజ్లలో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి రాష్ట్రాల్లో తెలుగు భారతీయ సంస్కృతం ప్రకారం అయితే ప్రతి ఒక్కరు మన ఈ బోనాలు ఏంటంటే చాలా మంది ఇదివరకు ఏంటంటే శతాబ్దం అప్పుడు ఏంటంటే బాగా రోగాలు అనేవి వచ్చేయండి. అప్పుడు మొత్తం వాతావరణం చేంజ్ అయ్యి చాలా మంది చనిపోయే అవకాశం. ఇప్పుడు మనం చాలా మంది ఏంటంటే పసుపు కుంకుమలతో మంచిగా అంటే మన పచ్చదనం కోసం ఏంటంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని ఈ బోనాల పండుగ విశేషం ఏంటంటే మనం అందరూ మంచిగా ఉండాలని బోనాల పండుగ జరుపుకుంటాను. ప్రతి స్కూళ్ళల్లో, ప్రతి కాలేజీలలో ఎక్కడైనా ఈ బోనాల జాతర మనం మండే రోజు జరుపుకునేది. ఈ రోజు మనము సమత హై స్కూల్లో మంచిగా చక్కగా సెలబ్రేషన్ ఇక్కడ స్కూల్ ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ప్రతి ఒక్క పిల్లలు మంచిగా పార్టిసిపేషన్ చేసి ప్రతి ఒక్కరు ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga master public. మీరు మాట్లాడతారా ఎవరన్నా? మేడం, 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 ఒక్క నిమిషం మేడం. అది కట్ చేయండి, కట్ చేయండి.